వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం కొంషెట్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి మన్నే సుధాకర్ కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని తెలిపారు. గ్రామంలో అనేక సమస్యలున్నాయని కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు వీరేశం గౌడ్, నాయబ్ గౌడ్, సీనియర్ నాయకులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఐదు ఇది
గౌనే గౌనే ఉన్నది అది కూడా.
గౌనే ఉన్నది.
నేను ఇల్లుందా మరి ఎక్కడ పోయితే అమ్మకి నాకు అయిందా?
కత్తెర ఒకటి అది జర అక్క సార్ చెప్పండి, సర్పంచ్ అభ్యర్థికి కత్తెర గుర్తు వచ్చింది, రెండో నంబర్ ఉంటుంది, ఒకటి వార్డు మెంబర్ గౌన్ వచ్చింది, ఐదో వార్డు. నమస్తే, రెండు ఓట్లు ఇవ్వాలి.
అత్త తాయిన మాషా మా అత్తలందరూ
ఉన్నాయి ఉన్నాయి చక్కగా మంచి రొట్టె చేసినాడు అందరికి తినమని చెప్తున్నా వచ్చినప్పుడు మాకు.
అక్కున బట్ట లేదు ఆయా చూస్తున్నా అంటున్నా. రంగవా బాగున్నావా?
అవతల సైడ్ చెప్పి ఇవతల సైడ్
అది అది చెప్పరా?
ఆయన అక్కడ పోయిన మన కాడ అడ్డమైన కానీ పిల్లలు
మీరు ఇంతటితో కాదు, ఎప్పటికి ఉంటుంది, ఇంతటితో చెప్పుకోలేరు.
ఈ రెండు నంబర్
ఓటర్
మీరు ఇట్లా ముట్టియాలి, స్టాంపు ఇట్లా ముట్టియాలి. కత్తెర దయచేసి ఫ్యూచర్లో మంచి చెడు పిల్లలకు.
शादी हुए तो दस हजार ग्यारह रुपए दे रहा, बच्चा भी करा रहा, खूब करा रहे।
ఐసా పలాట్నా ఆడ మలిచిస్తాడు అట్టే మలిచి.
దయచేసి ఓటు మిస్ కాకుండా ఓటు ఇవ్వాలి మామ. అయిపోయింది మళ్ళీ గుర్తుకే. ఇంకా నువ్వు పది మంది చెప్పాలి.
ఇదిగో ఒకటి గౌను కత్తెర, వార్డు నెంబర్ గౌను.
నీదాలు నీదాలు వచ్చినా మరి నీకు వేస్తుంది గౌని.
కింద వచ్చిందా?
రెండు ఒకటే గౌను.
అరే అక్కడ ఉన్నావు ఇక్కడ
ఏది పడ్డది?
మేము ఒక గ్యాస్ వేయాలి రెండు.
ఒక్కది పడ్డది, ఒక్కది.
మా చిన్నమ్మ వేయాలి.
అందరికి మొత్తం గౌను ఉన్నాయి.
ఈమెకు ఒక్కదానికి గ్యాస్ ఉన్నది.
ఇక్కడ
ఇద్దరికి ఉన్నాయా?
నీది ఉన్నాయా? తెలియ నువ్వు ఇట్లా సరే ఇక్కడ దాకా ఇక్కడ
ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ ఒకటి ఉన్నదా?
మీరు ఇక్కడ రారా మీరు.
ఇక్కడ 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 సైడ్ రండి, ఇక్కడ సైడ్.
ఇక్కడ రా. ఇక గౌను
నువ్వు కూడా అట్టే
గౌను
అన్నా
బావగారు
అరే
బావగారు బావగారు
అయ్యో,
కత్తెరా
ఇది ఉంది ఇక్కడ చూడు.
రెండు కావు, అది కావనే, రెండు కావనే,
రెండు గౌనే చూడుగా.
ఇది ఉల్టా పెట్టాము ఇప్పుడే మాకు ఉల్టా చేస్తున్నామే, మాకు ఇప్పుడు ఉల్టా చేస్తావు నువ్వు.
మొత్తం గౌనే పడి
నేను కూడా నిన్ను చూసుంటే అయిపోతున్నా, నువ్వు అట్లా చేస్తూ ఉంటా. బావగారికి బావగారికి ఒకటి కత్తెర గుర్తు, ఒకటి గౌరవం.
మూడు నాలుగు వాళ్ళు గౌనే ఉన్నాయి కరువైన.
వార్డు మెంబర్ మధ్యలో కొట్టాలి.
కింద ఇట్లా మలిచి
ఇట్లా ఇట్లా మడి మడిసిస్తారు వాళ్ళు. ఇట్లనే మడవాలి వాళ్ళు. ఇట్లా మడిచి అట్లా చేసి డబ్బులు వేసేయాలి కథం లాంపిస్తారు. సెంటర్లో కూడా దీని మీద కొట్టాలి. ఈ గీత మీద ఈ గీత మీద కొడితే ఫెయిల్ అవుతుంది. వీళ్ళు ఇక్కడ ఎక్కువ దీని మీద కొడితే ఇక్కడ ఎక్కువ కొట్టే కానీ పాస్ అవుతుంది. ఈ గీత మీద పోతే అనుకో, గీత మీద అనుకో, మధ్యలో దీని మీద కొట్టాలి.
కిందికి రావద్దు ఇక, మధ్యాహ్నం కొట్టాలి.
ఈడ కొట్టి ఈడ మధ్యలో కొట్టాలి.
జలీల్కి చెప్తున్నాను.
లేదు. జమీల్ రెండో వాడు.
दो फर्क क्या है? दो गैस का है, एक फर्क का है।
గుర్తుకే.
కట్టిస్తాం వాళ్ళు పక్కన వాళ్ళు ఇంటికెళ్ళి జేబుకెళ్ళి కట్టిస్తలేరు.
అరే ఫోన్ ముంగడికి పోకుండా.
నీకుందారా? నీకుందా ఒకటి?
లేదు.
అరే మరదలా,
గౌన్ ఒకటి కత్తెర ఒకటి, గౌన్ ఒకటి కత్తెర ఒకటి, మీకు గౌన్ కత్తెర.
కోడలమ్మ, ఓ మరదలమ్మ, ఎర్రదాని మీద కత్తెర, తెల్లదాని మీద గౌను.
మీకు బిల్లులు అయిపోవేం కాదు, మళ్ళీ ఇల్లు మనం చేస్తాం మనం.
ఓటు.
మనకి ఏర్పడింది కాబట్టి, మనకి ఏర్పడింది కాబట్టి మనం ఇది చేస్తున్నాం.
అక్క, అక్కకేం చెప్తా అక్క?
నడు.
నీ ధైర్యమే నా ధైర్యం.
అమ్మా
నీది ఉన్నదా కూడా?
ఉన్నారు.
ఓకేనా? ఉన్నా. మహేష్ ఉన్నాడా? అరే
పేపర్లకు రావాలి చూడండి.
వాడు ఇది సర్పంచ్ కత్తెర, వార్డు మెంబర్ గౌను.
వాళ్ళు ఎవరు చెప్పినా వినేది అవసరం లేదు.
ఆమె ఎట్లుంటది?
ఆ.
మస్తు మంది మస్తు చెప్తారు, ఏది పట్టించుకోకుండా
ఆ,
ఇప్పుడు మన మనిషిని మనం గెలిపించుకున్నాలి.
ఛాన్స్ వచ్చింది. మనం మనం ఒకటి ఉండాలి. కత్తెర గుర్తు రెండో నంబర్
సర్పంచ్ వార్డు మెంబర్ మీకు, సరేనా
ఛాన్స్ వచ్చింది, మంచిగా చేసుకుందాం.
వార్డు మెంబరు
అక్క? కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే మనమంటాను.
మన మాట అను.
ఓకే.
మళ్ళీ అక్కడ పోవాలి ఉల్టా. ఇది గౌన్, ఇది మనది, ఇది సర్పంచ్ది, ఇది వార్డ్ నంబర్ నంబర్.
వార్డ్ నెంబర్ చింది చింది.
దీనికి వేయాలక్క, దీనికి వేయాలి, దీనికి వేయాలి. దా. మీరు చెప్పాలి వాళ్ళకి వేస్తాం.
కత్తెర గుర్తుకే మన ఓటు.
దా, రండి.
ఎవరు చెప్తే వినొద్దు.
అందరికీ చెప్పాలి. ఆ? నేను చేపిస్తాను.
అన్నీ అయితే పట్టు.
ఆ?
లే చెప్పు నీ అమ్మ, నువ్వు వచ్చే విషయం మాట్లాడుతా గోస్తుంది.
నేను చేపిస్తాను,
గట్టి చెప్పాలి. ఇప్పుడు చేద్దాం అన్ని.
నేను చేపిస్తాం.
ఇప్పుడు ఇచ్చినాక పోయింది. అయితే మనం
నడు, పోం, నడు. నడు.
సుధాకరణ నాయకత్వం, సుధాకర నాయకత్వం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
ఒకటి గౌను మీద, ఒకటి కత్తెర
ఏం అందరికీ రండి.
ఎన్నికలో భాగంగా మా కొంషెట్పల్లి గ్రామం నుండి నేను మొట్టమొదటిగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ ఊర్లో అనేక సమస్యలు ఉన్నాయి, అనేక సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్క ఓటర్కి తెలుసు, ప్రతి ఒక్క సభ్యునికి తెలుసు, ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. ఆ సమస్యలన్నీ నేను ఎంటుండి ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. ఎవరి ఇంట్లో మనకు ఓటేసిన వాళ్ళని కాదు, ఓటేసినా ఓటేయకపోయినా మనమందరికీ చేసే హక్కు మనది ఉంటుంది. ఈ కొంషెట్పల్లి గ్రామంలో చాలా వరకు కొన్ని కొన్ని రోడ్లు కానీ, డ్రై సైడ్ డ్రైన్ సిస్టమ్ కానీ కొద్దిగా అదే మన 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 నియోజకవర్గంలోని మొరంపల్లి మొరంపల్లి విలేజ్ చూసుకుంటే వాళ్ళకు సైడ్ డ్రైన్ అని ఉన్నది. తర్వాత వాళ్ళకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉన్నది. దానివల్ల అది ఉండడం వల్ల ఇక్కడ దోమ కాటు వల్ల దోమలు బెడద తగ్గుతుంది. అదే డెంగ్యూ కానీ అవి కానీ కొన్ని మలేరియా రోగాలు తగ్గుతాయి. మనం ఫస్ట్ ఫస్ట్గా డ్రైనేజ్ సిస్టానికి మన ఊర్లకు అక్కడ ఇక్కడ పోవడానికి కొన్ని మోరీలు కానీ లేవు, సరిగా రోడ్లు కానీ లేవు. అవి నెరవేర్చి కొన్ని అన్ని రకాల ఫండ్స్ తెచ్చే బాధ్యత నాది ఉంటుంది. నాకు చిన్న అవకాశాన్ని మీరు ఇచ్చిండ్రు అనుకో, మీకు ఇరవై నాలుగు గంటలు నేను ఉండి గ్రామానికి నాకున్న పరిజ్ఞానంతో ఎలా చేయాలో నేను అదే విధంగా చేస్తాను. ప్రతి ఒక్కరి సమస్య నా సమస్య అనుకొని నా భుజాల మీద వేసుకొని నేను చేస్తాను. ఈ ఐదు సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న ఈ అవకాశం మీకు వచ్చింది. ఈ అవకాశం నాకు ఇచ్చిండ్రు అనుకో, ఇరవై నాలుగు గంటలు మీకు సేవలో ఉంటానని మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను విశ్వసిస్తున్నాను, గట్టిగా దృఢంగా నమ్ముతున్నాను. నాకు కంపల్సరీ ప్రతి ఒక్కరు అన్న చెల్లెలు తమ్ముళ్ళు అవ్వ తాత తమ్ముళ్ళు కానీ అక్కలు కానీ అందరూ అన్ని వర్గాల వాళ్ళు కానీ, మైనార్టీ సోదరులు కానీ, మైనార్టీ సోదరిమణులు కానీ, మైనార్టీ పెద్ద మనుషులు కానీ, మన లింగాయత్ కానీ, మన గౌడ్స్ కానీ, చాకలి వారు కానీ, గొల్లవారు కానీ, మన ఉన్న బీసీలు కానీ, యాదవులు కానీ, అన్ని రకాల ఉన్న వాళ్ళు నాకు కంపల్సరీ రో రోజు రోజుకు నా రోజు రోజుకు నా ఆదరణ పెరుగుతుంది. మళ్ళీ అదే చేతి వృత్తుల వారు కుమ్మరులు ఉన్నారు, వాళ్ళు కూడా నాకు చాలా వాళ్ళ ఇంట్లో ఒక సభ్యునిగా తీసుకుంటున్నారు. లింగాయత్ వాళ్ళు కూడా నన్ను ఇంట్లో సభ్యునిగా తీసుకుంటున్నారు. నాకు చూస్తుంటే చాలా సంతోషంగా ఉన్నది. ఇంత లోపల నాకు ఆహ్వానిస్తున్నారంటే నా అదృష్టంగా భావిస్తున్నాను. అందు గురించి మీరు నా కత్తెర గుర్తుకు ఓటేసి నాకు గెలిపిస్తారని నేను మనవి చేసుకుంటున్నాను.
నా వార్డు మెంబర్ సభ్యుల.